వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ అరాచకాలు ఏ విధంగా ఉండేవి, ఆయన ఏ విధంగా చెలరేగిపోయాడు అనేది మనందరికీ తెలుసు. ఆల్రెడీ జోగి రమేష్ అరెస్ట్ అయ్యి కల్తీ మద్యం కేసులో నెల్లూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఆయన బెయిల్ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఇప్పుడు తాజాగా ఏంటంటే ఆయన మీద ఇంకో కేసు అనేది నమోదైందండి. ఆ కేసు వివరాల్లోకి వెళ్తే కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం ఇంటేరు పోలీస్ స్టేషన్లో ఈయన మీద కేసు నమోదైంది. ఇక కేసు వివరాల్లోకి వెళ్తే ఇంటేరు గ్రామంలో ఒక ముప్పై ఎకరాల ప్రభుత్వ భూమిని, పంచాయతీ ల్యాండ్ని ఆయన ఏం చేశాడంటే అది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి ఒక లేఅవుట్ వేసి రెండున్నర ఎకరాల చొప్పున రెండున్నర ఎకరాల చొప్పున పన్నెండు మందికి అమ్మేశాడు. అంటే రెండున్నర ఎకరాల చొప్పున పన్నెండు మందికి మొత్తం తొంభై లక్షలు తొంభై లక్షలకు అమ్మేశాడు. అమ్మేసి తర్వాత దానికి రిజిస్ట్రేషన్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి కొనుక్కున్న వాళ్ళు అడిగితే వాళ్ళకి వాళ్ళని బెదిరించడం. సరే, వీళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడున్న తహసీల్దార్ని ఎంక్వైరీ చేశారు. ఏంటి బాబు ఈయన ఇట్లా చేస్తున్నాడు, రిజిస్ట్రేషన్ చేయట్లేదు అని చెప్పంటే, అది ప్రైవేట్ ల్యాండ్ కాదండి, అది గవర్నమెంట్ ల్యాండ్, అది ఎవరికి కూడా అమ్మే హక్కు లేదు దాని మీద అని చెప్పి చెప్పేసరికి వీళ్ళు ఒకసారిగా షాక్ అయ్యారు. ఇదే విషయాన్ని జోగి రమేష్ దగ్గర చెప్పినప్పుడు ఇది ప్రభుత్వం, మన ప్రభుత్వం ఉంది కాబట్టి నేను ఏదో రకంగా రిజిస్ట్రేషన్ చేపిస్తానని చెప్పి హామీ ఇచ్చాడంట. ఎంతకాలానికి ఆయన రిజి రిజిస్ట్రేషన్ చేయించకపోయేసరికి ఇంకా ఆయన అనుచరులతో ఏంటంటే బెదిరించడం మొదలుపెట్టాడు. సరే, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, మారిన తర్వాత ఈ మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఇంటేరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేశారు. సో దీని మీద కూడా పోలీసు త్వరలో ఆయనకి వారెంట్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే బహుశా మరో రిమాండ్ కోసం జోగి రమేష్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం చాలా క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది.